Panyam నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గౌరు చరిత ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మనతో ఆమె ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఈరోజు నామినేషన్ అట్టహాసంగా వేశారు. ప్రజల్లో నిన్నటి వరకు మొత్తం డోర్ టు డోర్ తిరిగారు. ప్రజల్లో స్పందన ఎలా ఉంది? ఈరోజు నామినేషన్ వేశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎప్పుడు ఈ సైకో పాలనను, రాక్షస పాలనను ఇంటికి పంపిద్దామని రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే మా నియోజకవర్గంలో కూడా ఈ దుర్మార్గుని పాలనను, అరాచక పాలనను ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు. నేను మేము చంద్రబాబు నాయుడు గారు ఉంటే ప్రజల రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం. ఒక్కసారి అవకాశం ఇచ్చి నమ్మి మోసపోయారు, మళ్ళీ ఒకసారి మోసపోయారు, మళ్ళీ ఆ తప్పు ఇంకోసారి చేయొద్దని కూడా నేను రాష్ట్ర ప్రజలకు, మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఆయన మంచి అనుభవజ్ఞుడు, ఆయన సంపద సృష్టించడం, ఆ సంపద నలుగురికి పంచడం ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి తప్పకుండా ఈరోజు నామినేషన్ కూడా పెద్ద ఎత్తున మా నియోజకవర్గ ప్రజలంతా తరలి రావడం జరిగింది. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దామా అని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
అంటే వైసీపీ ప్రభుత్వం చెప్తుంది ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు వెళ్ళాయి, ప్రతి ఇంట్లో లబ్ధి పొందారు, కనుక ఈసారి ఖచ్చితంగా అధికారంలోకి వైసీపీ రాబోతుందని చెప్తున్నారు. మరి దీన్ని మీ ప్రజలు గ్రామాల గ్రామాల్లో తిరగలే ఎట్లా ఎలా చెప్తున్నారు, మీకు ఏం చెప్తున్నారు?
మేము తిరుగుతూ ఉన్నాం, ప్రతి ఇంటికి వెళ్ళి ఒకటి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఇచ్చి నీ ఇంటికి రెండున్నర లక్ష వచ్చింది, నీ ఇంటికి ఒకటిన్నర లక్ష వచ్చింది అని చెప్తా ఉన్నారు. నీకు పది సెంట్ల స్థలం ఉంది అని చెప్తా ఉన్నారు. చాలామంది మేము పోతే అమ్మ మాకు ఏ పైసలు ఒక పై నయా పైసా రాలేదు, వాళ్ళు వచ్చి ఇంకా పది సెంట్ల స్థలం ఉందని చెప్పినారు, కనీసం ఐదు సెంట్లు వాళ్ళు తీసుకొని ఐదు సెంట్లన్నా మాకు ఇవ్వమని చెప్తా ఉన్నారు. అంటే అవి ఎవరికి బటన్ నొక్కుతున్నారో, ఎవరికి బటన్ పైసలు పడతా ఉన్నాయో అవి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు వాళ్ళ. కాబట్టి దీన్ని బట్టే అర్థమవుతూ ఉంది, మేము బటన్ నొక్కినాము పైసలు ఇస్తాం, బటన్ నొక్కి ఆయన ఇచ్చే పైసలన్నీ తాడేపల్లి ప్యాలెస్కు పోతూ ఉన్నాయి కానీ ప్రజలకు మాత్రం రావడం లేదు. మా నేను గడప గడప తిరిగేటప్పుడు ఎంతోమంది నన్ను నాకు వాళ్ళు ఇచ్చే పాంప్లెట్ తెచ్చి చూపించి మాకైతే ఏ పైసలు పడలేదని కూడా చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది వాళ్ళ బటన్ నొక్కుడు ఎట్లుందో.
ఇది మొత్తం పాణ్యం నియోజకవర్గాల కబ్జాలు పెరిగిపోయాయి, అవినీతి పెరిగిపోయింది, ఎక్కడ కూడా నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు. గతంలో చంద్రబాబు ఏదైతే అభివృద్ధి చేశాడో అభివృద్ధి తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. అందుకోసం పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకంగా అజెండా రూపొందించాము. ఆ ఎజెండా ప్రకారమే ఏదైతే చంద్రబాబు ప్రకటించాడో సూపర్ సిక్స్తో పాటు ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోని పాణ్యం నియోజకవర్గం మేనిఫెస్టోని తయారు చేసినాం. వాటిని ఇంటింటికి తీసుకువెళ్తాము. ఈరోజు జరుగుతున్నటువంటి అవినీతి పైన ఖచ్చితంగా గతంలో అనేక పోరాటాలు చేశాము. ఖచ్చితంగా ఈసారి నియో పాణ్యం నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే గౌరవ చరితకు ఓటేసి మా గెలిపిస్తే నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తామని గౌరవ చరిత చెప్తున్నారు. ఇది పాణ్యం నియోజకవర్గానికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, ten TV, Nandyal జిల్లా పాణ్యం నుండి.